I'm so proud of you sir. ఇన్నాళ్ళు మీలాంటి వాళ్ళు లేక జీతాల మామూలుతో బతికేసాం సార్. వాటా అన్నది మన రైట్ అన్నట్టు అడిగి అదర కొట్టేశారు సార్.
వాళ్లే కాదు, ఈ సిటీలో ఇల్లీగల్ దందా చేసే ప్రతి ఒక్కడు నాకు వాటా ఇవ్వాలి. పోస్టర్లే వేస్తారో పాంప్లెట్లే పంచుతారో మీ ఇష్టం. ఇచ్చినోడికి టోల్ గేట్లు తీయండి, ఇవ్వనోడికి తోల్ తీసేయండి. ఇవి బల్దేవ్ రూల్స్ అని చెప్పండి.
అంటే అందరినీ ఇలా లంచం డైరెక్ట్గా అడిగితే బాగుంటుందా సార్?
చండాలంగా ఉంటుంది. అందుకే ఏదైనా ఫౌండేషన్ పేరు చెప్పండి.
ఫౌండేషన్ పేరు అడిగితే?
ఆశా, ఆశా ఫౌండేషన్ అని చెప్పండి. ఫౌండేషన్ పేరు మీద కార్డులు ఇవ్వండి. కార్డు చూపిస్తే కళ్ళు మూసుకోండి.
ఎంత ఇస్తున్నావు?
క్రైమ్ ఎక్కువ కదా, పదిహేను.
హలో, ఏంటి బోర్డులు కొట్టేస్తున్నావా?
అరవకు. నేను చాలా గొప్ప పని చేయబోతున్నాను.
ఏంటో?
ఇప్పుడు బల్దేవ్ ఇంట్లోంచి బయటకు వస్తాడు, బండి స్టార్ట్ చేస్తాడు.
ఓహో,
కొంచెం దూరం వెళ్ళగానే టైర్స్ ఊడిపోతాయి. దాంతో వాడి నడుము విరిగిపోతుంది.
ఓ,
ఇంతకీ నువ్వెవరు?
నేను వాడి దగ్గర పని చేస్తాను. కంగారు పడకు, నాకు అడండి పడతావు.
అయితే ఓకే, కానిస్టేబుల్ వా? చూసావా ఎలా కనిపెట్టేశాను? వైష్ణవి, నువ్వు గ్రేట్ అమ్మా.
వైష్ణవి ఆవిడెవరండి?
మనమే.
ఈ రివెంజ్కి రీజన్ ఏంటో?
కాఫీ తాగే అలవాటు ఉందా?
చూడు వెంకట్, మీ బల్దేవ్ గాడు ఆశా ఫౌండేషన్ పేరు మీద సిటీలో చాలా కరప్షన్ చేస్తున్నాడు.
దానివల్ల మీకొచ్చే నష్టం ఏంటో?
నాకు కాక ఇంకెవరికి వస్తుందయ్యా? వాడు వాడుకుంటున్న ఆశా ఫౌండేషన్ పేరు మాదేనయ్యా.
ఆశ అంటే ఏదో చాక్లెట్ పేరు అనుకున్నాను, ఫౌండేషన్ పేరా?
హలో, ఆ సచ్చినోడికి ఇంకే పేరు దొరకనట్టు మా ఫౌండేషన్ పేరు వాడుకుంటాడా?
ఏదో తెలియక పాపం.
నోర్మేవే, నువ్వేంటి వాడికి సపోర్ట్ చేస్తున్నావు? ఫోర్ ఇయర్స్ నుంచి ఆ ఫౌండేషన్ పేరు మీద ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నావో తెలుసా? ఆ పేరంతా నాశనం చేశాడు. నా ఫ్రెండ్ శ్రావ్య ఒక అబ్బాయిని ప్రేమించింది. యాజ్ యూజువల్ గా వాళ్ళ పేరెంట్స్ రౌడీలు పెట్టి బలవంతంగా అమ్మాయికి వేరే పెళ్లి చేస్తున్నారు. కంప్లైంట్ ఇద్దామని వెళ్తే ఆ రౌడీలంతా బల్దేవ్ గాడి ఫౌండేషన్ కి డబ్బులు కట్టినోళ్ళంట. సో వాళ్ళ మీద కంప్లైంట్ తీసుకోమని సిగ్గు లేకుండా చెప్తున్నారు. ఛీ! ఇదంతా ఎవరి వల్లయ్యా?
అమ్మాయి వాళ్ళ నాన్న వల్ల
కాదయ్యా, ఆ ఇడియట్ బల్దేవ్ గాడి వల్ల.
One minute.
రే అల్లుడు, నువ్వు చెప్పిన అకౌంట్లో డబ్బులు వేసాను రా.
సరే, ఆ బెనర్జీ గారి సంబంధం ఏమైంది?
ఆడి కూతురు ఎవరితోనో లేచిపోయిందంట్రా.
మరి ఆ బ్యాంక్ మేనేజర్ సంబంధం?
ఓ సంవత్సరం ఆగమంటున్నారు, వేరే సంబంధం చూసుకుందామా?
ఇక నువ్వు చూడటం ఆపే, నేను ఒక అమ్మాయిని చూసుకున్నాను.
ఈ పని ఎప్పుడో చేయాల్సింది తండ్రి.
నువ్వు ఫోన్ పెట్టేస్తే నేను ఆ పనిలో కంటిన్యూ అవుతాను. ఇంతకీ మీ ఫ్రెండ్ పెళ్ళి ఎప్పుడు?
ఈరోజు సాయంత్రం ఐదింటికి.
కాదు, మధ్యాహ్నం రెండింటికి. వన్ అవర్లో అబ్బాయిని రిజిస్టర్ ఆఫీస్ తీసుకొచ్చి నేను అమ్మాయిని తీసుకొచ్చేస్తాను. ఇద్దరికి బిల్ చేసేద్దాం.
ఎలా? Happy married life, bye. ఎలా వెంకట్, ఒక మామూలు కానిస్టేబుల్ అయ్యుండి ఇదంతా ఎలా చేసావు?
ప్రేమ కోసం జనాలు ప్రాణాలు తీసుకుంటున్నారు, అలాంటిది పెళ్లి చేయలేనా?
Thank you.
మీరు చెప్పింది కరెక్టే సార్. బల్దేవ్ చాలా బ్రిలియంట్. వాడు కరప్షన్ కూడా చాలా క్రియేటివ్గా చేస్తున్నాడు సార్. ఒక్క క్లూ కూడా దొరకట్లేదు.
<laughs> Well, that's Baldev for you.
వాడి కరప్షన్ సంబంధించి ఏదో క్రూషియల్ ఎవిడెన్స్ వాడి ఇంట్లో దొరుకుతుందని మా నమ్మకం సార్.
అయితే వాడి ఇంటి మీద రైడ్ చేయడానికి ఆర్డర్స్ తీసుకుంటాను. Wait for my call.
Sure sir.
Yeah.
ఈ లేబర్ కాలనీ ఒక్కటి ఖాళీ చేయిస్తే ఈ జాగా మొత్తం మనదైపోతుంది.
అన్నా. బల్దేవ్.
ఏంటి ఏసీపీ, షేర్ ఇవ్వట్లేదని చందా అడగడానికి వచ్చావా? ఏ తలకో యాభై ఇచ్చి పంపేట్రా.
రేయ్, యాభై వందో తీసుకోవడానికి నేనే గణేష్ చందా కోసం రాలేదు. కేసు బుక్ చేసి బొక్కలేద్దామని వచ్చాను. డాక్టర్ బిజోయ్, ఈయన కార్ బంపర్ డ్యామేజ్ చేశాడు నీ తమ్ముడు.
కొత్త స్విఫ్ట్ కార్ సార్, అత్తగారు ఇచ్చారు.
మనుషుల్ని ఎక్కించేస్తేనే కేసు ఉండదు, బంపర్ కి కేసు ఏంటి బే?
మీకు ఇప్పటిదాకా తగిలిన పోలీస్ ఆఫీసర్లు వీక్ అయి ఉంటారు, అమ్ముడుపోయిన వాళ్ళు బోకలై ఉంటారు, కానీ ఈయన చాకు అలాగ్.
నన్నే అరెస్ట్ చేస్తావు బే?
Venkat, section three fifty three add చేసుకో.
డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ని దుర్భాషలు ఆడటం
అసలు నువ్వు ప్రాణాలతో బయటికి వెళ్తే కదరా.
ఫంటాస్టిక్ వెంకట్.
అర్థమైంది sir. Section five zero six three zero seven కూడా చంపుదానని బెదిరించడం, చంపడానికి ప్రయత్నించడం.
వీటితో మాట్లాంటేనే లేపేక.
నా కారు బంపర్ కోసం గ్యాంగ్ వార్లు ఎందుకులేండి సార్, పదండి పోదాం. నేను కేసు విత్డ్రా చేసుకుంటాను.
వద్దని చెప్పలుడు, నా మాట అల్లుడు. వాడు షేర్ ఇచ్చిన వాళ్ళతో హాయిగా వ్యాపారం చేసుకుంటున్నారు, వాడితో మనకు అవసరం ఉంది అల్లుడు.
మనకెవరు అవసరం లేదు.
తివారీ కూడా అవసరం లేదా? నీ మనుషులు వాడి కోసం వేట కుక్కలా వెతుకుతున్నారు. వాడిని నేను తీసుకొస్తాను. షేర్ ఎంత ఇస్తావు?
షేరా?
ఏంట్రా తీసుకొచ్చేది? తీసుకొచ్చి అన్న ఊళ్ళో కూర్చోబెట్టడానికి వాడేమైనా నీ పెళ్ళామనుకున్నావా? మాకే దొరకలేదాడు.
డీలోకేనా?
పోయి పోయి బుల్డోజర్ గారితో పెట్టుకున్నాడేంట్రా బాబు?
ఏంట్రా డీలోకే?
వినిపిస్తుందా?
ఏంట్రా వినపడేది?
ఓకేనా కాదా?
ఓకే, తివారీని తీసుకొస్తే షేర్ ఇస్తా.
వెంకట్, వీడి చావు రేపు హెడ్ లైన్స్ లో రావాలి. గంగూలీ మనిషిని నేను కాల్ చేశానని విని అండర్ గ్రౌండ్ లో ఉన్న తివారీ ప్రొటెక్షన్ కోసం నా దగ్గరికి రావాలి.
సాలకు దిమాగ్ హై రే. రేయ్, నా పార్ట్నర్ అడ్వాన్స్ ఇవ్వండిరా.
నా బంపర్ అడ్డు పెట్టుకుని బంపర్ ఆఫర్ కొట్టేశావు కదరా, నువ్వు బాగుపడవు.
నీ హైట్ ఎంత?
Six feet.
What's your salary?
Twenty thousand.
It's my turn. Gym బాడీయా Babu?
Baby is coming.
ఏంటండి ఇదంతా?
బల్దేవ్ లాంటి వాడి దగ్గర పనిచేస్తూ కూడా నీ క్యారెక్టర్ నువ్వు కాపాడుకుంటున్నావు, అందుకే నువ్వు నాకు నచ్చావు. పైగా నువ్వు నన్నెప్పుడూ ఆ దృష్టితో చూడలేదు.
ఏ దృష్టితో అండి?
అదేనయ్యా, మగాళ్ళందరూ అమ్మాయిల్ని అక్కడ ఇక్కడ చూస్తారే.
అక్కడ ఇక్కడ అంటే?
నీలో ఆ దృష్టి లేదు కాబట్టి దాని గురించి నీకు అర్థం కాదు, వదిలే బాబు.
మా వైష్ణవుని పెళ్లి చేసుకోవటం మీకు ఓకేనా బాబు?
తను ఓకే అంటే ఇప్పుడే ఇక్కడే తాళి కట్టేస్తాను. మీకు ఓకేనా?
మా కన్న బిడ్డలు మమ్మల్ని వదిలేసిన, మాతో ఏ సంబంధం లేకపోయినా మమ్మల్ని అందరినీ ఒక చోట చేర్చి తన కుటుంబంలా చూసుకుంది మా వైష్ణవి.
మాకు తను, తనకు మేము తప్ప మాకెవ్వరూ లేరు బాబు. తనకు ఏ కష్టం రాకుండా చూసుకోండి బాబు.
Ramadevi, leave them alone.
నేను కూడా బయలుదేరుతానండి.
నీతో కొంచెం పనుంది.
ఏంటండి అది?
ఆ బల్దేవ్ గాడి కాళ్ళు చేతులు తీసేయడానికి గోలీ సోడా గోవింద్ అనే రౌడీతో లక్ష రూపాయలకి కాంట్రాక్ట్ మాట్లాడాను. అడ్వాన్స్ తీసుకోవడానికి వస్తున్నాడు. అదేదో నీ ముందిస్తే.
హలో మేడం, మాయదారి మైసమ్మో మైసమ్మ, నువ్వు బోనాలు పండ.
గోవింద్,
అడ్వాన్స్ రెడీయా?
Two minutes.
Hello, దో మినిట్ల మ్యాగీ గిట్ల వండగలవు. ఫుల్ బిర్యానీ తలిగిచ్చి వచ్చిన, ఖాళీ పైసలు చాలు. ఏమంటున్నా?
Fifty six, fifty seven, fifty eight, fifty nine.
అరే పైసలు వచ్చినాయా? ఇగో మేడం, గాని కాల్చేతులు తీసేసినాక ఆ కొడుకు బతుకుండేం బిక్తాడు చెప్పు. ఇగో మా పూర్వలకు ఛాయ్ తాగనికి ఒక్క పాంచో ఎక్స్ట్రా కొడుకు గర్దన్ తీసేస్తాం, మొత్తానికి బాత్ కథం.
ఐదు వందలు ఏంటి సార్, ఐదు వేలు తీసుకుని అనేసండి చెప్తాను.
ఏమంటున్నా? ఓల్తమ్మి మంచి ముచ్చట చెప్పి నువ్వు, నీ నోట్ల చక్కెర పోయి.
ఏ టెన్షన్ పడకు, తన్ని నేనే పిలిచాను.
నువ్వు పిలిచినావా? ఏమిటికి?
డబ్బు తీసుకుని నన్ను చీట్ చేస్తే అందుకే సాక్ష్యం కోసం తనని రమ్మన్నాను.
ఈయన గుట్టానికి ఈడే సాక్ష్యమ్మా? దీని దిమాక్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టించిందా?
ఇంకా చూస్తారేంటి సార్, డబ్బులు తీసుకుని పని మొదలు పెట్టండి.
ఈ పోరి చెప్పిన పనిందో మీకు ఎరకనా సార్?
ఆ బల్దేవ్ గారు కాళ్ళు చేతులు తీసేయాలి అంతేగా, తీసేయండి.
ఈడి కాళ్ళు ఈడే తీసేయమంటును, ఈయన దిమాగ్గిని ఇంట్లో పెట్టొచ్చిండా? ఇగో మేడం, అసలుకి బల్దేవ్ సాబ్ ఎట్లుంటాడో నీకు ఎరకనా?
ఎలా ఉంటాడో తెలియదు కానీ ఎలాంటోడో తెలుసు.
అది ముచ్చట. నాకు ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చింది. నీకు బి క్లారిటీ కావాలంటే బల్దేవ్ సాబ్ ఫోటో తెప్పించుకొని నువ్వు కూడక చూడు. గప్పటికి నీ ముచ్చట తీరకుంటే నాకు ఫోన్ కొట్టు, వచ్చి తీసుకుపోతాను అక్క. మంచిదక్క, నమస్తే బా అక్క, పైలం బా.
ఏ ఏ ఏ
వెళ్ళిపోయాడేంటి? మీరు ఎదురు ఎక్కడ ఉండండి. వెంకట్
సార్. ఏంటి సార్ ఇక్కడికి వచ్చాం?
తివారీ.
తివారియా?
ఏంటి తివారీ, ఆ గంగులీ గాడి మనుషులు నీ గురించి తెగ వెతుకుతున్నారు, ఏంటి మ్యాటరు?
సార్, నేను చనిపోయిన ఏసీపీ గౌతమ్ గారి డ్రైవర్ని సార్. ఇదిగోండి సార్ ఫైల్. ఈ ఫైల్తో హోమ్ మినిస్టర్ జయవర్ధన్ గారి అసలు రూపం ఏంటో బయటపడాలి సార్.
హలో పార్ట్నర్, తివారీ దొరికాడు.
దొరికాడా? తీసుకురా, తీసుకురా.
తీసుకొస్తాను, కానీ కమిట్మెంట్లో ఒక చిన్న కరెక్షన్.
ఏంటది?
అమౌంట్ డబల్ చేయాలి.
రే, మాట్లాడుకున్నది యాభైయే కదరా.
అది తివారీకి, మరి మీ జాతకాలు ఉన్న ఫైల్కి?
సరే, నువ్వు అడిగినంత ఇస్తా. ముందు ఆ తివారీని, ఆ ఫైల్ ఇక్కడ తీసురా.
సార్, వ్యాపారం ఎలా చేయాలో మీ దగ్గర నుంచే నేర్చుకోవాలి సార్. పదండి సార్, క్యాష్ తెచ్చేసుకుందాం. ఒక్క నిమిషం సార్, వాళ్ళని కట్ చేసి వస్తా. బాయ్స్, మేము తివారీతో ఇన్వెస్టిగేషన్ పని మీద వెళ్తున్నాం, మీరు స్టేషన్కి వెళ్ళండి. బాగా కట్ చేసాం. సార్ సార్ నన్నే కట్ చేశారా సార్?
వీడు గ్యారంటీగా తివారీని వాళ్ళకి అమ్మేస్తాడు.
సార్, వాడింటిని సోదా చేయడానికి, ఎవిడెన్స్ దొరికితే వాడిని అరెస్ట్ చేయడానికి ఆర్డర్స్ వచ్చాయి. Go ahead boys, get him.
Yes sir.
మీరు కూడా కట్ చేశారా?